హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మన కర్రలు ప్లవ్కున్న కర్రలు అరిగిపోయాయి. అవి ఒక పాయింట్ కింద దింపుదామని లూజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఆ రెండు బోల్ట్లు లూజ్ చేసుకొని అది ఓపెన్ చేసి లాగేదానికి రాలేదు. అది మట్టి ఇరుక్కొని స్టక్ అయిపోయింది. అంటే ఏరే రాడ్ తీసుకొని తట్టాను. తట్టిన తర్వాత ఆ హోల్స్లో ఉన్న మట్టి కానీ లేదా ఆ ప్లేట్కున్న సైడ్లో ఉన్న మట్టి మొత్తం క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని ఫిట్ చేస్తున్నాను, గమనించండి ఫ్రెండ్స్. ఒక పాయింట్ దింపాలంటే ఆ హోల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఒక హోల్ కింద దింపాలి. అప్పుడు ఆ పైన ఉన్న హోల్కి మట్టి ఎక్కువ ఉంది. క్లీన్ చేస్తున్నాను, గమనించండి ఫ్రెండ్స్.
ఆ విధంగా కర్రు సిట్టింగ్ చేసుకొని హోల్స్ మళ్ళీ నట్లేసి ఫుల్ టైట్ చేసుకోవాలి. ఆ కర్రు వచ్చి ప్లేట్కి శుద్ధ కంప్లీట్గా ఆనిందా ఆనలేదు చెక్ చేసుకోవాలి. ఆనలేదంటే ఆ బోల్ట్లనే కట్ అయిపోతాయి, లేదా మనం గట్టిగా రాయి గీ తగిలినప్పుడు కర్రు అన్న ఇరిగిపోవడం కానీ అది ఏదో ఒక డ్యామేజ్ అవుతుంది. అది కరెక్ట్గా సిట్టింగ్ అయ్యి ఫుల్ టైట్ అయితే ఆ ప్రాబ్లం అనేది జరగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఒక స్మాల్ వీడియో కావచ్చు. అరిగిపోయినప్పుడు ఒక పాయింట్ దింపుకున్న వల్ల పక్కన ఉన్న చెవులు అరిగిపోకుండా ఉంటాయి, లేదంటే ఆ చెవులు కూడా అరిగిపోతే వాటి ప్లేట్లు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. ఇది మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించాలని మనం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.